అండ్ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ ఘటనలో కొన్ని కీలక విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. దర్శనానికి వెళ్లే వాళ్ళు వచ్చేవాళ్లు ఒకే లైన్లో రావడంతోనే ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. దర్శనం చేసుకొని వస్తున్న వాళ్ళు ఒక్కసారిగా మీద పడ్డారు అంటున్నారు బాధితులు. అంటే గంట సేపు గుడి తలుపులు మూసివేయడంతో రద్దీ ఒక్కసారిగా పెరిగిందంటున్నారు. డోర్ ఓపెన్ చేశారు, అంటే దర్శనం తర్వాత డోర్ ఓపెన్ చేశారు. దీంతో లోపల నుంచి ఒక్కసారిగా భక్తులు బయటకు వచ్చారు. అంటే వెళ్లే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఒకే రూట్ కావడంతో దర్శనానికి వెళ్తున్న వారిపై అలా డోర్ ఓపెన్ చేయగానే బయటకు వచ్చిన భక్తులు పడిపోవడంతో ఈ ఘటన జరిగింది. ఒక్క సెకండ్లో తొక్కిసలాట జరిగిపోయిందని బాధితులు కన్నీళ్లు పెడుతున్నారు. రెండు క్యూ లైన్ ఉన్నప్పటికీ భక్తులు సరిగ్గా దాన్ని వాడుకోలేదంటున్నారు ప్రత్యక్ష సాక్షులు. రెండు క్యూ లైన్లలోనూ రావడం పోవడం చేయడంతోనే ఈ తొక్కిసలాట జరిగిందంటున్నారు. కొందరు అప్రమత్తం కావడంతో ప్రమాద తీవ్రత ఇంకా తగ్గిందంటున్నారు బాధితులు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కాశీబుగ్గ ఘటనలో మొత్తం 9 మంది మృత్యువాత పడ్డారు. 20 మందికి పైగా గాయాలైనటువంటి పరిస్థితి. గాయపడిన వారిని ఇటు పలాస సిహెచ్సితో పాటు వివిధ హాస్పిటల్స్లో కూడా చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ చూడొచ్చు, పలాస సిహెచ్సిలో ఇక్కడంతా కూడా మహిళలంతా కూడా గాయపడిన వాళ్ళంతా కూడా ఉన్నారు. వారు చికిత్స పొందుతున్నారు. అయితే ఇక్కడ వీళ్ళంతా కూడా ప్రత్యక్ష సాక్షులు. ఇక్కడ ఆమె మాట్లాడదాం. అమ్మా, ఏ ఊరు మీది?
మా సరేపిల్ల, మంచా సరేపిల్లి మండలం.
ఓకే, ఏం జరిగిందమ్మా అసలు?
కోవిల్ నుంచి అటు నుంచి బయటకు వస్తాడికి జనాలు పడిపోయారు అయ్య మీద పడిపోయిన కాలు రెండు కాళ్ళు పోయాయి.
ఎందుకు అంత తోపులాట అయింది?
ఎవరు పట్టించుకోరు అక్కడ. మనుషులు మనుషుల మీద పడిపోతుంటే అలాగే నా కాలు దెబ్బ అయిపోయినాయి.
మీరు కింద మెట్ల మీద నుంచి కింద పడిపోయారా?
మెట్ల నుంచి ఆ స్టీల్ స్తంభాలు అవి ఉన్నాయి కదా చెట్లు, దాని మధ్యలో ఉండిపోయింది నా కాలు రెండల్లా. మరి తీయలేకపోయినా రెండు కాళ్ళు ఎలాగ ఇరిగిపోయినాయి.
మీరు గుడి దర్శనం చేసుకుని వస్తున్నారా, దర్శనంకి వెళ్తున్నారా లోపల?
దర్శనం చేసుకుని వచ్చినప్పుడు, దర్శనం చేసుకుని వచ్చినప్పుడు ఒక అరగంట గంటల తలుపు తీయలేదు అక్కడ.
అది ఇప్పుడు తోపులాట జరిగింది బయటికి రావాల్సిన లైన్లోనే అయ్యిందా, వెళ్ళే లైనా?
బయటకు వచ్చిన లైన్లోనే
వెళ్ళే వాళ్ళు ఎలాగ వెళ్తారు?
ఇంకొక లైన్లో
వాళ్ళు మీ మీద పడ్డారా ఏంటి?
అటు నుంచి దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళు పడిపోయారు. ఒక్క సెకండ్ లోటే నాకు దెబ్బ అయిపోయింది.
సాయి కొంత ఒగ్గేసి తలుపేసాయి. ఎప్పుడో దోయేసా. ఇంకేమైనా బయట ఉన్న దోయ దగ్గర మా ఒక్కసారి సడన్గా దోయ తీసాం. ఆ తీయగాని అట్టుండి వచ్చిన ఇటు తోసాం.
మీరు దర్శనంకి వెళ్తున్నారా వస్తున్నారా?
చేస్తున్నాం.
అంటే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఒకే మార్గమా?
ఒకటే మార్గం.
అట్నుండి అయినారు వచ్చినారు ఒకటే మార్గం తోవ అయిపోయి తోవ అయిపోయినా ఇది జరిగింది.
వాళ్ళు డోర్ వేస్తారు, ఆ డోరు అనుకోకుండా తీశారన్నమాట. తీయగానే ఆ దర్శనం చేసుకున్న వాళ్ళు వచ్చి దర్శనం చేసుకో పోయిన వాళ్ళ మీద వచ్చి పడిపోయారు. ఆ పడిపోగానే వీళ్ళు ఒకరు పడిపోయి ఒకరు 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 అలా పడిపోయారు. మొత్తం దగ్గర దగ్గర కనీసం ఒక 50 మందిలో పడిపోయారు అన్నమాట. ఆ పడిపోవడం అంటే కొంతమంది ఏంటంటే ఒకరి మీద పడిపోవడం వల్ల మాకు మాకు కాపాడు మాకు కాపాడు మాకు కాపాడు నాకు కూడా అన్నారు. ఎవరు ఎవరు తీసేది లెక్కుంటారు వాళ్ళు. ఎందుకంటే మనిషి మీద మనిషి పడిపోయారు కాబట్టి ఎవరు లెగడం లేదు. మళ్ళీ అప్పుడు సిబ్బంది రాగానే ఆటోమేటిక్గా అటు నుండి కొంత కంట్రోల్ చేసి.
అక్కడ పోలీసులు కానీ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు లేరా క్రౌడ్ కంట్రోల్ చేయడానికి?
ఎవరు లేరు, ఎవరు లేరు. తర్వాత వచ్చారు. ఇది ఎప్పుడు ఇది జరిగిన తర్వాత వచ్చారు. అప్పుడు అనుకోకుండా తీశారు కొంతమంది. అంతకుముందు ప్రైవేట్ వాళ్ళు కూడా కొంత సహకరించి తీశారు. ఇంట్లో వాళ్ళు రాగానే అనుకోకుండా ఎక్కువ తీయడం జరిగింది. రెండు మార్గాలు ఉన్నాయి కానీ వాళ్ళు ఏంటంటే రెండు మార్గాలు రెండు విధాలు ఉపయోగించుకోలేదు వాళ్ళు. అందరూ రెండు మార్గాలు అంటే వెళ్తున్నారు, రెండు మార్గాలు వస్తున్నారు. అదే దాని కారణంగా ఈ తొక్కుసారి జరిగింది. అదే స్టెప్స్ దగ్గర అనుకోకుండా అటు నుండి ఒగ్గారనమాట వాళ్ళకి కిందకి. ఇటు నుండి వెళ్తున్నారు వీళ్ళు. వీళ్ళు వెళ్ళేలోపు వాళ్ళు వచ్చేలోపు మధ్యన తోపుసారి జరిగింది.
ఈవేళ మంచి రోజని అందరు బయలుదేరితే వచ్చాను. అయితే ఇటు నుండి వెళ్ళినప్పుడు మంచిగా వెళ్ళిపోయినాం. కానీ అటు నుండి వచ్చిన వాళ్ళు లేరు. ఆ గేట్ ఇరిగిపోయింది అనమాట. ఆ స్తంభాల గేటు ఇరిగిపోయింది. ఇరిగిపోతే అంత ఎత్తు నుండి కిందకి పడితే కాలు ఇరిగిన వాళ్ళకి కాలు ఇరిగినాయి, చచ్చిపోయారు చచ్చిపోయారు. కాపాడిన వాళ్ళు బాగా కాపాడారు, మగ పోరలు బాగా కాపాడారు. అంత ఎత్తు మీద నుండి కిందకి పడి చచ్చిపోమా?
10 మెట్ల మీద నుంచి పడిపోయారు.
పడిపోయాము. పడిపోతే కాపాడిన వాళ్ళు కాపాడిన వాళ్ళు కానీ ఒకళ్ళ మీద ఒకరు ఒకళ్ళ మీద ఒకరు కింద ఉన్న వాళ్ళు మొత్తం పచ్చడి అయిపోయి చచ్చిపోయారు. అలాగైపోయి చచ్చిపోయారు. 10 మంది ఏం మంది చచ్చిపోయారు. అక్కడ డోర్లు ఎందుకు వేసినారో తెలదు. ఆ డోర్లు వేసేపటికే పడిపోయి చచ్చిపోయారు. డోర్ లేని కారణంగా వేసారు, మనకు తెలవదు. డోర్లు కానీ కుల్లా ఉండుంటే వాళ్ళు పడిపోరు, చచ్చిపోరు.
మొత్తానికి కరెక్ట్గా 11:45 టైంలో ఈ యొక్క ఘటన అనేటువంటిది చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షులు చెబుతున్న ప్రకారం ఒకటే వేలో వెళ్తున్నారు. అదే సందర్భంలో గేట్ తెరిచి లోపల నుంచి వచ్చే వాళ్ళు కూడా అదే వేలో విడిచిపెట్టారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క తొక్కిసలాట జరిగి కింద పడిపోవడం, వాళ్ళ మీద ఒకరి మీద ఒకరు పడిపోవడంతో ఇంత పెద్ద పెద్ద ప్రాణ నష్టం కూడా ఇంత పెద్ద సంఖ్యలో జరిగినటువంటి పరిస్థితిగా ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. Over to studio.